శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 28వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని అంశాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే 12 రాశులలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వ్యక్తులకు మీ చార్మింగ్ ప్రవర్తన ద్వారా మీరు అందరినీ రేపటి రోజున ఆకర్షిస్తారు. మీకు రేపటి రోజున కావలసినటువంటి పనులను మీరు మీ మిత్రులతో కానీ బంధువులతో కానీ చేయించుకుంటారు. మీకు కావలసినటువంటి డబ్బులను సంపాదించుకోవడానికి అనేక మార్గాలను వెతికే ఆలోచన చేస్తారు. ఇక కుంభరాశి వ్యక్తులు అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ బంధంలోకి అడుగుపెట్టేందుకు చక్కటి వివాహ సంబంధం కుదరబోతూ ఉంది. ప్రేమ జీవితంలో కూడా మీ అంకితమైనటువంటి తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని సృష్టించే శక్తి మీకు కలిగి ఉంటుంది. ఇక కుంభరాశి వారు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచడానికి మీరు చక్కటి ప్రణాళికలను రూపొందించుకుంటారు. జీవిత భాగస్వామి సమక్షంలో రేపటి రోజున మీకు అద్భుతంగా గడుస్తుంది అనే చెప్పుకోవాలి. అలాగే తను మీ యందు బెస్టీవ్గా సాక్షాత్కరించడం ఖాయం. ఇక రేపు మీకు ప్రారంభం చాలా అద్వితీయంగా ఉంటుంది. మిమ్మల్ని రోజంతా కూడా ఉత్తేజపరిచేలా చేస్తుంది. అదేవిధంగా మీరు కొత్త పనులను చేపట్టి సకాలంలో మీరు వాటిని పూర్తి చేస్తారు. మీకు ఇంట బయట కూడా రేపటి రోజున ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి విషయాలు తెలియబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులకు రేపు మీకు ఒక ఉపకారం అనేది కలుగుతుంది. ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరు చక్కటి పురోగతి అనేది సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు అనేవి రేపటి రోజున మీకు సంతృప్తికరంగా సాగుతాయి. కుంభరాశి వారు రేపటి రోజున మీకు ఊహించినటువంటి విధంగా ఒక ఆదాయ మార్గం అనేది రాబోతూ ఉంది. తద్వారా మీరు ఆశ్చర్యానికి గురి అవుతారు. ఆర్థిక పరిస్థితి మీకు రేపటి రోజున మెరుగుపడే విధంగా కనిపిస్తూ ఉంది. ప్రశాంతమైన జీవితం మీకు రేపటి రోజున కలుగుతుంది. మీరు చేస్తున్నటువంటి పనులలో ఉండే అవాంతరాలు అయితే తొలగిపోబోతూ ఉన్నాయి. మీరు రేపటి రోజున కొన్ని సేవా కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. ప్రముఖులతో మీకు రేపటి రోజున పరిచయాలు ఏర్పడతాయి. రేపటి రోజున పలుకుబడి పెరిగినటువంటి వ్యక్తుల ద్వారా మీకు ఒక గొప్ప పని అనేది పూర్తి కాబోతూ ఉంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి రేపటి రోజున మీ ఇష్టదైవానికి పూజించండి. కుదిరితే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అర్చన చేయిస్తే చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.